Karanam Dharmasri గారు, మీ పార్టీకి సంబంధించి కంటిన్యూ అరెస్టులు జరుగుతూనే ఉన్నాయి. మీ పార్టీని వీడినా, రాజకీయ సన్యాసం తీసుకుంటున్నాను, ఏ పార్టీలో చేరనని ప్రకటించినా, విజయసాయిరెడ్డిని కాకినాడ పోర్టులో వాటాల బదిలీ కేసుకు సంబంధించి సిఐడి ఈరోజు విచారణకు పిలిచింది. ఆల్రెడీ విచారణ కొనసాగుతోంది. నెంబర్ 1. నెంబర్ 2, ఆడుదాం ఆంధ్ర అంటూ మీరు ఒక కార్యక్రమం తీసుకున్నారు. అప్పుడు ఆర్కే రోజా మీ పార్టీ నేత మంత్రిగా ఉన్నారు, సంబంధిత డిపార్ట్మెంట్కి సంబంధించి 119 కోట్ల అవినీతి జరిగింది, రేపో మాపో ఆమెకి నోటీస్ ఇవ్వబోతున్నారు అంటున్నారు. అలాగే ఈరోజు మీ పార్టీకి సంబంధించిన మరో నేత చెవిరెడ్డి భాస్కర్ రెడ్డికి పాత కేసులకు సంబంధించి పోలీసులు నోటీసులు ఇచ్చారు. అంటే నాటి యాక్షన్కి ఇది రియాక్షన్ అంటున్నారు టీడీపీ నేతలు. మీ స్పందన ఏంటి?
10 TVలో ఉన్నటువంటి శ్రోతలు కానీ ఇప్పుడు చూస్తున్నటువంటి వ్యూవర్స్ కానీ అందరూ కూడా ప్రత్యేకంగా నమస్కారం అండి. నా వాయిస్ వినబడుతుందా సతీష్?
వినిపిస్తోంది ధర్మశ్రీ గారు, వినిపిస్తోంది, మాట్లాడండి.
ఇప్పుడు ఫ్రాంక్ గా చెప్పాలనుకుంటే కక్షాదింపు చర్యలు మా ఇంట వంట లేదని చంద్రబాబు పదే పదే మాట్లాడుతుంటారు. నిన్న శాసనసభలో కూడా నా రాజకీయ హత్యలు మచ్చ నాకు ఎంతవరకు 40 ఏళ్ళుగా అంటలేదంటాడు. మరి రాజకీయ పరమైనటువంటి కక్షాదింపుల చర్యలు జరుగుతున్నాయో లేదో, నిన్న పోసానికి జరుగుతున్నటువంటి పోసాని బెయిల్ వచ్చిన తర్వాత కూడా వంటిల్లి కేసులు పెట్టడంలో కానీ, లేదంటే ఈ రోజు కావాలని ఇక్కడ మా వైఎస్ఆర్సీపీ సానుభూతి పరులు నాయకులు ఎవరైతే ఉన్నారో వారి మీద కేసులు పెట్టి ఏనాడో 15 సంవత్సరాలు 10 సంవత్సరాల క్రితం జరుగుతున్నటువంటి కామెంట్ పట్ల కూడా ఈ రోజు కొత్తగా కేసులు ఓపెన్ చేసి ఈ రోజు వాళ్ళు బాసులుగా ఉన్నారని చెప్పి మా పార్టీకి లాస్ చేద్దామని అనుకుంటే భవిష్యత్తులో లాస్ అయిపోయింది. ఒక రకంగా కంప్లీట్ గా పూర్తిగా ప్రజాక్షేత్రంలో ప్రజల ఆగ్రహానికి భవిష్యత్తులో గురి కావాల్సింది ఎవరంటే వాళ్ళే. ఎందుకంటే ఈ రోజు వైఎస్ఆర్సీపీ మీద సానుభూతి మమ్మల్ని ఎలా చేశారు, అలా చేశారు, అలా చేశారని పదే పదే చెప్పి మేము చట్టపరంగా వెళ్ళినా సరే ఆ చట్టానికి వ్యతిరేకంగా వెళ్ళామని చెప్పేసి వాళ్ళు సానుభూతి గెయిన్ చేసుకోగలిగారు. ఈ రోజు ఒక మాట చెప్తున్నా, మా వాళ్ళని ఎంతమంది అరెస్ట్ చేస్తే, ఎంతమంది అరెస్ట్ చేసినా వెనకడుగు వేసే లేదు, భయపడేది లేదు. కారణం ఏంటంటే చట్టం ఇప్పుడు కాకపోయినా ఏ రోజుకైనా సరే క్లారిటీ వచ్చేస్తుంది. క్లియర్. ఈవేళ హైకోర్టు ముట్టుకేలేసింది చూడు, కేసు బనాయించేటప్పుడు సోషల్ మీడియాలో కామెంట్ గురించి చేసేటప్పుడు కానీ, లేకపోతే ఏదైనా కార్యక్రమం మీరు పెట్టేటప్పుడు కేసు పూర్వాపరాలు గ్రౌండ్ చూడకుండా కేసులు ఎలా మీరు రిజిస్టర్ చేస్తారో అని ఆల్రెడీ నేను మొట్టికాయలు వేసింది పోసాని విషయంతో సహా. అంచేత మమ్మల్ని ఎంతమందిని అరెస్ట్ చేస్తే మాకే సానుభూతి పెరుగుతుంది గ్యారంటీగా. డెఫినెట్ గా అరెస్ట్ చేస్తే చేయనియండి, మేమేమి అరెస్ట్కి భయపడేది లేదు, ఆ అరెస్టులకి తల వంచేది లేదు. 100% మేము రేపు భవిష్యత్తులో గ్యారంటీగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఒక రకంగా మేలు చేస్తున్నది తెలుగుదేశం పార్టీ. ఈరోజు అరెస్ట్ చేసి ఎటువంటిగా అకారణంగా కేవలం వైఎస్ఆర్సీపీ పట్ల సానుభూతిగా ఉన్నామని, వైఎస్ఆర్సీపీ అంటే మమకారంతో ఉన్నామని, ఎందుకంటే నిజంగా అవునన్నా కాదన్నా సరే 2,73,000 కోట్లు ఖర్చు పెట్టి ఇప్పుడు ప్రభుత్వంలో కానీ ప్రజాప్రతినిధులు కానీ ఎందుకు వస్తారని రాజకీయాల్లోకి?
ఓకే.
సర్వీస్ చేయాలని వస్తారు, సేవ చేయాలని వస్తారు.
Okay
మరి 2,73,000 కోట్లు నిష్పక్షపాతంగా రూపాయి కరప్షన్ లేకుండా మేము ప్రజలకే అందించు, నేరుగా వాళ్ళ అకౌంట్లో అందించు, ఒక రూపాయి కూడా ఎక్కడా లేదు. దాని మీద ఏదైనా తప్పులు తడకలు ఉంటే తీయమనండి, లేదు బినామీ అకౌంట్లో డబ్బులు వేసామంటే తీయమనండి, లేదు అడ్డగోలు ఈ కార్యక్రమం చేసామంటూ మీరు అన్నారు ఇప్పుడు ఆడుదాం ఆంధ్ర అని. నిజంగా అవినీతి జరిగితే చట్టం డెఫినెట్ గా మేము తల వంచుతాం, ఎక్కడంటే తీయమానండి అది. కానీ వాంటెల్లి కేసు పెట్టించి ఆడుదాం ఆంధ్రాలో మిస్యూజ్ అయింది అని పేపర్లో ఎల్లో మీడియాలో రాయించి మా మీద కక్షాదింపు చర్యలు చేస్తే ఒక రకంగా వాళ్ళు ఏదో అనుకుంటున్నారు.
okay okay
అధికారం అనేది
okay అడుగుదాం ద్వారపురెడ్డి జగదీష్ గారిని అడుగుదాం. జగదీష్ గారు, ధర్మశ్రీ గారిని. Karanam Dharmasri గారు, ఎలాంటి అఫెన్స్ లేకుండా ఎవరినైనా అరెస్ట్ చేశామా?
సతీష్ అన్న ఇక్కడ ఒక మాట
గతంలో చాలా మంది టీడీపీ నేతల్ని, అప్పటి మాజీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడిని అరెస్ట్ చేసినా కూడా ఒక్క ఛార్జ్షీట్ దాఖలు చేయలేకపోయారు, ఒక్క ఆధారం చూపలేకపోయారు. కానీ ఇప్పుడు మేము చేస్తున్న ప్రతి అరెస్టుకు ఆధారాలు ఉన్నాయంటున్నారు ద్వారపూడి జగదీష్ గారు. ఒకటి. నెంబర్ 2, గతంలో అంటే 10 సంవత్సరాలు 5 సంవత్సరాల కిందట ఎప్పుడు ఎలాంటి కామెంట్స్ చేసినా ఒకవేళ అది నాన్ బెయిలబుల్ అఫెన్స్ అయితే ఇప్పుడైనా కేసు పెట్టొచ్చు. ఇలాంటి కేసులు ఇప్పుడు నమోదవుతున్న నేతలపై అంటున్నారు.
ఏమండి, మరి దాన్ని బట్టి అవుతుంది. ఎప్పుడో జరిగిన కామెంట్కి ఈ రోజేమో కేసులు పెట్టవద్దంటే కక్షాదింపు అందులో తేటతలం అయిపోతుంది కదా. ఇప్పుడు అలాగా ఏదైనా ఒకరి పట్ల కామెంట్ మనం చేశాము అంటే ఆ కామెంట్ పర్యావరణంగా మేము నష్టపోయినటువంటి సంగతి, లేకపోతే వాళ్ళకి అది ప్రాపకాండ చేసుకుని బెనిఫిట్ పొందినటువంటి సంగతి తెలుసు. బట్ గడిచిపోయినటువంటి దానికి కక్షాదింపు చర్యలు మొన్న చిన్న ఎగ్జాంపుల్, ఎప్పుడో సోషల్ మీడియాలో 2019 అక్టోబర్ 2వ తారీఖునేమో కర్నూలులో ఎవడో సోషల్ మీడియా పెడితే ఆయన తీసుకొచ్చి చోడవరం కేసు పెట్టారు. ఆయన 90 రోజులు జైల్లో ఉంటే నేను బెయిల్ పెట్టి పంపించాను. ఆయన ఎవడో తెలియదు, ఆ కుర్రోడు ఎవడో తెలియదు చెప్తున్నా. అంటే కక్షాదింపి ఏదో అంటారు జోరపరెడ్డి, ఏం పేరు ఆయన పేరు, రెడ్డి గారా, రవియా,
దొరపరెడ్డి జగదీష్ గారు ఉన్నారండి.
జగదీష్ అండి, జగదీష్.
జగదీష్ గారు. ఎందుకని మీరు కనిపించట్లేదు జగదీష్, అందుకు నేను మీరు జగదీష్ ఇప్పుడు
పర్వాలేదు పర్వాలేదు
అదే జూమ్లో కనిపించారు సార్, రెండో గెస్ట్ ఇంకో గెస్ట్ కనిపించారు.
కక్ష చట్టం ఇప్పుడు విజయసాయి రెడ్డి ఉన్నారు, కాకినాడ పోర్టు విషయంలో ఏదో ఉందని జరుగుతుందని అన్నారు. మేము వాటిలన్నింటినీ అయ్యో ఆయన తప్పు చేయలేదో లేదా ఆయన తప్పు చేశాడో లేదంటే వాటి మీద మీరు ఎవరు తప్పు చేసినా చర్యలు తీసుకోమని అంటున్నాము.
ఓకే
మేమేం దాన్ని డినై చేయట్లేదు, అది అబ్జెక్షన్ చేయట్లేదు.
ఓకే ద్వారపురెడ్డి జగదీష్ గారు, ఎవరు తప్పు
కానీ వాంటెడ్
సార్.
చేసినా చర్యలు
ఇప్పుడు
జగదీష్
తీసుకోమని చెప్తున్నా మేము డినై చేయట్లేదు అంటున్నారు.
సార్
Karanam Dharmasri గారు, ఇప్పుడు మీ పార్టీ నేత ఫైవ్ బ్రాండ్ ఆర్కే రోజా మాజీ మంత్రి, ఆమె సంగతే తీసుకుందాం. మీరేమో ఆమె కామెంట్ల నేపథ్యంలో టార్గెట్ చేశారని కొందరు నేతలు అంటున్నారు మీతో పాటు. కానీ ఆమె మంత్రిగా ఉన్నప్పుడు ఆడుదాం ఆంధ్ర కార్యక్రమంలో భాగంగా 120 కోట్లు విడుదల చేస్తే మేజర్ అమౌంట్ పక్కదారి పట్టింది, అది కొంత తేలింది. ఆ నేపథ్యంలో రేపో మాపో ఆమెకు నోటీసులు ఇవ్వబోతున్నారు అంటున్నారు.
ఏమండి తప్పు చేస్తారు
ఒకవేళ ఆమె అవినీతి చేయకపోతే రేపు పొద్దున్న న్యాయస్థానాలు మీరు ఆశ్రయించవచ్చు, న్యాయస్థానాలు మళ్ళీ ప్రభుత్వానికి మొట్టుకాయలు వేస్తాయి కదా ఒకవేళ ఆమె అవినీతి చేయకుండా ఎలిగేషన్స్ చేసినా.
గ్యారంటీ మొట్టికాయలేస్తుంది.
నోటీసులు పంపినా?
ఎందుకంటే మేము ఆ రోజు ట్యాబ్స్ మేము పంపిణీ చేసామండి. ట్యాబ్స్ దేశంలో ఎక్కడా లేని విధంగా అతి తక్కువ దీనికే మేము కంపెనీతో మాట్లాడి స్కూల్ పిల్లల విద్యార్థులకి ఇవ్వడం జరిగింది, స్కూల్ పిల్లలకి.
ఓకే.
అట్లా ఏంటంటే ఆడుదా ఆంధ్రాలో ఉన్నటువంటి స్పోర్ట్స్ ఐటమ్స్ కూడా క్లియర్ గా అన్ని కూడా మాట్లాడి ఒక బ్యాట్ కాస్ట్ ఎంత, ఒక షటిల్ కాక్ ఎంత, లేదంటే ఒక బ్యాడ్మింటన్ ఎంత, ఒక వాలీబాల్ ఎంత, ఒక ఫుట్బాల్ ఎంత, ఒక నెట్ ఎంత, అవన్నీ కూడా చేసి అన్ని అందరినీ రొటేషన్ కొటేషన్ పెట్టుకొని లోయెస్ట్ కొటేషన్ లో అతి తక్కువగా కంపెనీతో మాట్లాడి క్వాలిటీ దీంతో చేసి అతి తక్కువగా ఇవ్వడం జరిగింది.
ఓకే. అంటే నాసిరకం సామాగ్రి అందించారు, అవి క్వాలిటీ దెబ్బతిన్నాయి, కానీ బిల్లుల్లో మాత్రం ఎక్కువగా చూపించారు.
ఎవ్వరో
దాదాపు ఈ 120 కోట్ల డిఫరెన్స్ ఉంది అన్నది ప్రధాన ఆరోపణ.
ఇది 100% ఇది అబద్ధం అండి. ఇది ఎందుకంటే క్వాలిటీతో కూడుకున్నటువంటిది శాంసంగ్ కంపెనీ నుంచే మేము ప్రొవైడ్ చేయడం జరిగింది. అవన్నీ కూడా కోర్టులో తేలుతాయి, ఏ కంపెనీ ఇచ్చాం, ఎలా ఇచ్చాం అనేది.
Okay okay
అంచేత ఏదో ఆవిడ కేవలం తెలుగుదేశం మీద కామెంట్లు చేసింది కాబట్టి
కోర్టు మీద నమ్మకం ఉన్నందుకు సంతోషం అండి.
okay
ఆవిడ నిరికించాలనే ఉద్దేశంతో ఇలా అంటున్నారు. ఒకటే ఒకటి ఎగ్జాంపుల్ అండి, ఈవేళ 10 టీవీకి, ఎన్టీవీకి, ఏ TV9కి, సాక్షికి ఎందుకు ఆ అసెంబ్లీలో ఎలా చేయట్లేదు? వీళ్ళు కక్షాదింపు చర్యలు కాకపోతే నీతి కబుర్లు చెప్తారు వీళ్ళు.
ఓకే
నీతి కబుర్లు మీరేం మాకేం, మీకేం, మీరు మీ 10 TV వాళ్ళు మాకేం ఫేవర్ చేసేస్తారా? కానీ మీ మీద కూడా అనుమానమే.
okay
అనుమానం ఉంటే చాలు వాళ్ళు దూరం పెట్టడమే, వాళ్ళు జయం. జగదీష్ నీతి కబుర్లు చెప్తాడు ఏదో పెద్ద దీనిలో ఎక్కడ ఎక్కడ ఓపెన్ గా ఉన్నారు, ఓపెన్ మైండ్ తో ఉన్నారు.
okay okay Jagadish గారు,
చెప్పి అండి, పేర్లు మీ దగ్గర ఉన్నాయి కదా లిస్టు, చెప్పేయండి, ఏం పర్లేదు.
మనం రెస్పెక్ట్ లేనటువంటి
అంటే అవన్నీ దొంగ కేసులన్నీ ఎలాగ తేటతెల్లం అవుతుంది?
ధర్మశ్రీ గారు మీకు తెలుసు కదా, మీకు కూడా తెలుసు కదా నెక్స్ట్ మీ పార్టీలో ఎవరెవరిపైన కేసులు పెట్టబోతున్నారు.
మీకు అదే చెప్పాను కదా, మేము దాన్ని ఎందుకు ఇప్పుడు మీకు ఇవ్వాలి. ఎవరెవరైతే ఉన్నారో, ఏ ఏ అఫెన్స్ లో ఉన్నారో ఖచ్చితంగా అలా వస్తారు. అది దాని పని చేసుకుంటూ పోతుంది.
లేదు సార్, స్టేట్ గ్రౌండ్ ప్రిపేర్ చేయాలి కదా. అని చేత పేర్లు బయటికి చెప్తే దొంగ కేసులు కదా, అవన్నీ క్రియేటెడ్ కేసులు కదా, అవన్నీ క్రియేట్ చేయాలా, కేసులేమో కేసు షీట్లు తయారు చేయాలా, అవన్నీ కూడా ఏంటంటే మళ్ళీ వీళ్ళు చట్టాలను దొరికిపోకూడదు, దొంగ కేసులు అని తెలిసిపోకూడదు అనే ఉద్దేశంతో బయటికి జగదీష్ చెప్పట్లేదు.
Okay okay okay
కానీ ఆయనకే తెలుసు.
right right.
కాదు.